మీరు చెప్పింది కరెక్ట్ సార్. ఐకమత్యమే మహాబలం, అది ఉంటే దేన్నైనా సాధించవచ్చని ఎన్నోసార్లు రుజువైంది సార్. ఈ పుస్తకంలో రియా గ్లోబల్ పీస్ మంత్రాన్ని ఉపదేశించారు కదా, దాని గురించి చెప్పండి సార్.
యా, ఇది చాలా మంచి ప్రశ్న అండి, చాలా ప్రధానమైన అంశం. గ్లోబల్ పీస్ మంత్ర, శాంతి మంత్ర. అసలు విశ్వశాంతికి ఏదైనా మంత్ర ఉందంటే తప్పకుండా. అసలు అది ఒక రాకెట్ సైన్స్ ఏం కాదు విశ్వశాంతి అనేది, రైట్? విశ్వశాంతి అనేది global peace begins with inner peace అండి. అంటే వ్యక్తిగత ప్రశాంతతతో విశ్వశాంతి మొదలవుతుంది. అంటే ఒక్కొక్క వ్యక్తి యొక్క ప్రశాంతత, the united spirit of our inner పీసే global పీసు. అంటే ఇప్పుడు నా దగ్గర ఇన్నర్ పీస్ ఉంది, నాలాంటి వాళ్ళందరి దగ్గర ఇన్నర్ పీస్ కలిస్తేనే అదే విశ్వశాంతి కదా. అయితే ఆ విశ్వశాంతికి ఇన్నర్ పీస్ ప్రధానం. ఈ ఇన్నర్ పీస్ ఎలా వస్తుంది? రకరకాలుగా వస్తుంది. కానీ గరిష్టంగా ఎప్పుడు వస్తుంది? మన దగ్గర ఉన్నది ఉదారంగా ఇతరులకు పంచితే, షేర్ చేస్తే. ఒక మహానుభావుడు అన్నాడు, అసలు ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళి, ఆ డాక్టర్ చాలా మంచి డాక్టరు, అతను అన్నాడు, అసలు ఏంటి ఈ సమాజం అంతా ఇలా పాడైపోతుంది, దీన్ని ఏం చేయాలి, ఇది పెద్ద సమస్య, రుగ్మత, దీనికి ఏదైనా మందు ఉందా అంటే, ఏముందండి, లవ్ కేర్ షేర్ అని చెప్పేసి అన్నాడు ఆయన. నాకు ఒక మంచి మిత్రులు చెప్పారు ఈ మాట, లవ్ కేర్ షేర్ అన్నాడు. ఇవన్నీ మీరు ఇట్లాంటివన్నీ మాట్లాడకండి, ఇవన్నీ వర్కౌట్ కావు, ఇంకేదన్నా మంచి మంత్రం ఉంటే చెప్పండి. లవ్ చేయడము, కేర్ చేయడము, షేర్ చేయడము, ఇది ఎట సాధ్యమవుతుందండి, అప్పుడు ఇది వర్కౌట్ కాదంటే, ఇంకేదన్నా మంత్రం ఉందంటే ఉందండి, ఏం చేయాలంటే దాన్నే డోసు పెంచండి అన్నాడు ఆయన. అంటే ఎక్కువ ప్రేమించండి, ఎక్కువ కేర్ చేయండి, ఎక్కువ షేర్ చేయండి అని, రైట్? సో ఈ గ్లోబల్ పీస్ మంత్రాను రియా అంటే 3 పదాల ప్రారంభపు అక్షరాలను ఒక అబ్రివియేషన్ లాగా చేయడం జరిగింది. రియా, RIA. Are అంటే రిఫ్లెక్షన్, అంటే ఒక మంచి ఆలోచన, రిఫ్లెక్షన్ అంటే ఒక మంచి ఆలోచన. ఐ అంటే ఇంట్రోస్పెక్షన్, ఇంట్రో అంటే లోపలికి, స్పెక్ట్ అంటే తొంగి చూడటం, అంటే దాన్ని లోతుగా తొంగి చూడు అంటే ఒక పరిశోధన, ఒక హేతుబద్ధంగా సైంటిఫిక్గా రీసెర్చ్ చేయాలి, ఇది ఇంట్రోస్పెక్షన్. చివరిది యాక్షన్. యాక్షన్ అంటే ఆచరణ. అంటే ఇక్కడ మనందరం ఫస్ట్ మన కాళ్ళ మీద మనం ఉండాలి, మనం మంచి చూసుకోవాలండి. ఇక ఎప్పుడుగా మనదేనా, పక్కవాడి గురించి మనం పట్టించుకోవద్దా, ఏదైనా గివింగ్ బ్యాక్ ఉండాలి కదా. కాబట్టి మన ఈ సెల్ఫ్ ఇంట్రెస్ట్ మంచిదే, కానీ ఈ సెల్ఫిష్నెస్ నుంచి కొంచెం బయటకు వచ్చి మనం ఏం చేయొచ్చు అంటే, ఈ విశ్వానికో లేకుంటే మన ఊరికో మన దేశానికో మన కాలనీ, ఆఖరికి మన ఇంటికి పరిసర ప్రాంతాలకు ఉపయోగపడే ఒక మంచి ఆలోచన చేయటం రిఫ్లెక్షన్, ఆలోచన. తర్వాత ఈ ఆలోచన వెంటనే అమలు చేస్తే, ఉదాహరణకి మన స్ట్రాటజీ బాగాలేకపోతే మనం ఓడిపోవచ్చు. కాబట్టి దాన్ని చాలా దూరం తీసుకెళ్లాలంటే ఏం చేయాలంటే లోతైన అధ్యయనం చేయాలి. దీని పూర్వాపరాలు, సమస్యలు ఎక్కడ వస్తాయి, ఎట్లా దీన్ని ఓవర్కమ్ చేయొచ్చు. సో ఇది ఇంట్రోస్పెక్షన్. లాస్ట్కి మీరు మంచి ఆలోచన చేశారు, రిఫ్లెక్షన్, మంచి ఇంట్రోస్పెక్షన్ ఉంది. మరి ఆచరణ లేనిది ఏం లాభం, అది శూన్యం. కాబట్టి యాక్షన్, ఆచరణలో పెట్టండి. నేనేమంటున్నాను, ఈ రిఫ్లెక్షన్ అనే ఆలోచనను విత్తనం అనుకుందాం.
తర్వాత పరిశోధన చేసామంటే దాన్ని పెంచి పోషించినాం, లాస్ట్కు యాక్షన్లోకి దూకితే ఫలాలు ఇస్తుంది. మరి కేవలం ఫలాలు ఇవ్వాలంటే కేవలం ఫలాలు తీసేసుకుంటాం కానీ విత్తనం నాటాలిగా. అంటే విత్తనం నాటి పరిశ్రమ చేసి కలుపు మొక్కలు తీసి ఫలాలు వచ్చే వరకు ఎట్లయితే రైతు తన పంటల కొరకు కృషి చేస్తాడో, ఇలా రిఫ్లెక్షన్, ఇంట్రోస్పెక్షన్, యాక్షన్ అనేది ఒక పెద్ద సైకిల్. ప్రతిదీ ఇంపార్టెంట్ ఇక్కడ. కాబట్టి సమాజం కొరకు మంచి ఆలోచన చేద్దాం, లోతైన అధ్యయనం చేద్దాం, ఆచరణ చేద్దాం. ఇదేం రాకెట్ సైన్స్ కాదు. దీనికి నేను ఒక అద్భుతమైనటువంటి ఒక ఉదాహరణ నేను చెబుతాను. ఒక మనిషి బస్సులో వెళ్తూ వెళ్తూ ఒక ఆయనకు సీట్ ఇచ్చాడట. తర్వాత ఆయన thanks చెప్పాడు. మళ్ళీ కొంచెం దూరం పోయినాక సీట్ దొరికితే ఇంకొక ఆయనకి ఇచ్చాడు, ఆయన thanks చెప్పాడు. మళ్ళీ కొంచెం దూరం పోతే ఒక మహిళ వచ్చింది, ఆమెకు సీట్ ఇచ్చాడు. ఈయనకు సీట్ దొరుకుతూ పోయింది. ఆమెకి ఇచ్చినాక అందరూ thanks చెప్పారు. చెప్తే ఒక మనిషి పక్క నుంచి వచ్చి, ఏం సార్ మీరు మమ్మల్ని ఇన్సల్ట్ చేస్తున్నారు, ఏం మమ్మల్ని ఎక్కిరిస్తున్నారా, మీరే ముగ్గురికి సీట్ ఇచ్చిందని గొప్పగా ఫీల్ అవుతున్నారా, మమ్మల్ని ఎక్కిరిస్తున్నారు కదా. అయ్యా నాకు కాళ్ళ నొప్పులు ఉన్నాయి, 200 కిలోమీటర్లు నేను ప్రయాణం చేయాలి, నేను ఎట్లా అంటే నీలాగా ఇచ్చుకుంటూ కూర్చుంటే నాకు ఎంత కష్టం అవుతుందని అడుగుతాడు. అప్పుడు ఈ వ్యక్తి అంటాడండి, ఎంత గొప్పగా సమాధానం చెప్తాడంటే, సార్ సార్ ముందు నన్ను క్షమించండి, మీరు అలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడకండి, నా దగ్గర ఈ సమాజంతో పంచుకోవడానికి డబ్బు లేదు సార్, డబ్బు ఉంటే నేను పంచుకుందు, నేను బీదవాడిని ఆర్థికంగా sir, at the same time నాకు జ్ఞానం కూడా లేదు, నేను పెద్ద చదువుకోలేదు సార్, మీరు చూస్తేనేమో కొంచెం మంచి విద్యావంతుల్లాగా ఉన్నారు, చదువు లేదు, జ్ఞానం పంచడానికి డబ్బు లేదు, నేను ఈ ప్రపంచంలో జనానికి ఎవరికైనా సాయం చేయగలనంటే బస్సు ఎక్కితే నా సీటు ఇవ్వగలను, ఆ సహాయం చేయగలను, ఇంతకు మించి నాకు ఏమి చేత కాదు. ఈరోజు నేను ముగ్గురికి సాయం చేసిన కదా అన్న ఆనందం సార్, కంటి నిండా నిద్ర వస్తుంది. అయినా ఉన్నదే ఇవ్వగలను తప్ప లేనిది ఎట్లిస్తాను సార్. ఉదాహరణకు మీ దగ్గర డబ్బు ఉంటే కొంచెం ఎవరికైనా ఇవ్వండి సార్, కొంచెం ఇవ్వండి, మొత్తం వద్దు. ఒకవేళ మీ దగ్గర అన్నం మిగిలిందా తినంగా, కొంచెం ఎవరికైనా బీదవాళ్ళకు పెట్టండి సార్. ఆఖరికి జ్ఞానం ఉందా, జ్ఞానం పంచండి సార్. మీ దగ్గర బట్టలు ఉన్నాయా, మంచి బట్టలు ఏవైనా మీరు వాడనివి ఉన్నాయా, ఎవరికైనా ఇస్తే రైట్. ఆఖరికి ఏమీ లేదు, మీ కుటుంబ సభ్యులతో మంచిగా ఉండండి. ఒక బడికోయే పిల్లవాడిని నువ్వు గుడ్ బాయ్ అయ్యా బాగా చదువుకో అనండి. రోడ్డు మీద ఒక చిన్న చెత్తనో ఏదో ఉంటే, లేకుంటే అరటి తొక్క రోడ్డు మీద వేయకండి, ఓ డస్ట్బిన్ వేయండి. ఇట్లా మన దగ్గర ఉన్నదాన్ని ఇతరులకు పంచాలి. దీన్ని రిఫ్లెక్షన్, ఇంట్రోస్పెక్షన్, యాక్షన్ అన్నాం. ఇప్పుడు చెప్పండి, ఈ భూమిని భూతల స్వర్గం చేయడానికి ప్రతి ఒక్కరు సమర్థులా కాదా? అందరూ సమర్థులే. మీ ఎజెండా మీరు వేసుకోవాలి, మీ ఎజెండా నేను చెప్పకూడదు, నా ఎజెండా మీరు చెప్పకూడదు. ఇలా ఎవరికి వాళ్ళు పడుకునే ముందు రియా, నిద్ర లేచినాక రియా, రోజంతా రియా, రిఫ్లెక్షన్, ఇంట్రోస్పెక్షన్, యాక్షన్. తెలుగులో ఆలోచన, అధ్యయనం, ఆచరణ. తెలుగులో ఆ ఆ ఆ ఆ ఆ రియా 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 అనుకుంటే ఇది చాలా చిన్న విషయం. అందరం కలిస్తే భూమి భూతల స్వర్గం అవుతుంది. ఇది నేను అందులో సూచించిన ఒక గ్లోబల్ పీస్ మంత్ర ప్రదీప్ గారు.